వైభవంగా విగ్రహ ప్రతిష్ట. చీమకుర్తి పట్టణం గరికమిట్టలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవస్థానంలో విగ్రహ ధ్వజస్తంభ ప్రతిష్ట మహోత్సవం శుక్రవారం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గణపతి, లక్ష్మీ, కృష్ణ ధ్వజ, శిఖర, కలశ సహిత శ్రీ సీతా లక్ష్మణ హనుమత్సమేత శ్రీ సీతారామాంజనేయ స్వామి విగ్రహాలను శాస్త్రయుక్తంగా ప్రతిష్ఠించారు. కుంభాభిషేకాన్ని జరిపి ఉత్సవమూర్తులకు కళ్యాణాన్ని నిర్వహించారు. చీమకుర్తి చుట్టుపక్కల ప్రాంతాల నుండి పెద్ద ఎత్తున భక్తులు ఈ మహోత్సవంలో పాల్గొన్నారు. కమిటీ వారు అన్నదానాన్ని నిర్వహించారు.
అయ్యా, అందరూ పక్కకు రావాలి. అక్కడి నుంచి అందరూ పక్కకు రావాలి. అయ్యగారు వస్తున్నారు. అయ్యగారు వస్తున్నారు, అందరూ పక్కకు రావాలా? దిమ్మ ఎందుకంత పెద్దగా పెట్టారంటే రేపు పొద్దున ఎప్పుడైనా ఆర్చుకోవడానికి పెట్టుకోవాలన్నా వీలు ఉండాలా? దైవం దైవ లక్ష్మీ పదే ముహూర్తోస్తు సుప్రతిష్టమస్తు సూర్యాదనుగ్రహాణ అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరు మీ లోపలికి వెళ్ళండి. లోపలికి వెళ్ళి నీళ్ళు ప్రోక్షణ చేస్తున్నారు. మహర్షి ఒకరు రావాలి ఇక్కడికి. ఒకరు మహర్షి రావాలి ఇక్కడికి వచ్చి. ఆంజనేయ స్వామి ఒకరికి రావాలి. ఆయన అథర్వణ మీద పడి ఇక్కడ ప్రోక్షణ చేయి. ఒకరు ధ్వజస్తంభం దగ్గర ఉండండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విగ్రహం దగ్గర అయ్యగారు ఉండండి. లోపలికి వెళ్ళండి ఒకరు. న్యాసం కృత్వా దేవం స్పృష్ట్వా జపేత్. మీ బొటన వేలును విగ్రహాల యొక్క హృదయ భాగం దగ్గర ఉంచండి. బొటన వేలును స్థాపించండి. ఆం హ్రీం ఓం యం బ్రం లం వం శం స్యం సం హం సజాః ప్రాణాః ఇహ ప్రాణాః ఆం హ్రీం గ్రౌం ఆవాహిత బ్యాటరీ మార్చండి. దేవీ దేవతాయాః జీవః ఇహ స్థితః. ఆం హ్రీం గ్రౌం యం బ్రం లం వం శం
ఛందసా
రుద్రాయ శివసంగమే గిరః విప్రేషవే వేదాయ
అయ్యా భగవంతుడు భగవంతుడు ఒక్క నిమిషం అయ్యా, భగవంతుడు ఒక్క నిమిషం. గోవం తెప్పించండి సుబ్రహ్మణ్యం, గోవం తెప్పి చూపించండి సుబ్రహ్మణ్యం. వాళ్ళిద్దరికి అప్పచెప్పేసి ఈ అబ్బాయి ప్రతీక్, ఈ అబ్బాయి ఇక్కడే ఉంటారు. అయ్యా గోవం తీసుకోవాలి. చెప్పిరాబో మైక్ తీసుకో సుబ్రహ్మణ్యం, మైక్ తీసుకో, మైక్ తీసుకుని వాళ్ళందరినీ పక్కన జరుపు. సుబ్రహ్మణ్యం ఒక టేబుల్ కావాలి, ఇక్కడ టేబుల్ ఉండాలి, టేబుల్. అలా మీరు కళ్యాణం దగ్గరకు వచ్చేసి కళ్యాణం దగ్గరికి.
అందరూ పక్కకి వెళ్ళండి. గోవు దర్శనం జరగాల, గోవు దర్శనం జరగాల, గోవు దర్శనం జరగాల. అయ్యా గోవు రావాలన్నా, గోవు రావాలన్నా.
అయ్యా భగవంతుడు భగవంతుడు ఆపండి అయ్యా, ఆవు పిలుస్తుంది, కాసేపు ఆగండి. ఆవు బయటకు వచ్చిన తర్వాత రండి.
అయ్యా ఆవును తీసుకొని ముందు రావాలి. ఆవు దర్శనం అయిపోయిన తర్వాత మీరు కంకణధారణ దర్శనం చేసుకోవాలి.
ముందుకు ఉండాలి, అందరు రాని మారం అయ్యా రండి రండి.
వెంకారెడ్డి మారు
ఆ చేతిలోనే ఉండాలి, తీసుకొని వచ్చేయండి. తీసుకుంటాం, ఏ ఇబ్బంది లేదు. అక్కడికి వెళ్తే కళ్యాణం అక్కడే జరిగేది, అక్కడికి కరెక్ట్ ప్లేస్ లో చేర్చినారు. రైట్. ఇక్కడ టెంకాయ కొట్టుకుని అయ్యా పెద్దాయన నువ్వు ముందు రేట్లు ఇక్కడేమ్మా. అక్కడైనా కొట్టచ్చు, అక్కడైనా కొట్టచ్చు అయ్యా. ఒక రాయి పెట్టుకోండి, ఆ రాయి ఉంది చూడండి
విగ్రహాలు చేర్చేనా విగ్రహాలు?
సాల్ట్ అన్నాడు.
అమ్మా. ఆ పక్కెళ్ళి రాయి, అక్కడ రాయి రాయి జరపండి సార్, రాయి రాయి సుబ్రహ్మణ్యం అయ్యా మీ ముందు కంకందాల టెంకాయ కొట్టి లోపలికి వెళ్ళండి, నమస్కారం చేసుకోండి ధ్వజస్తంభానికి. అమ్మ టెంకాయ కొట్టిన తర్వాత పీచు ఉండేది, కండ్లు ఉండేది మీరు తీసుకోవాలి, మిగతాది అక్కడ పెట్టేసేయాలి. కంకందాలు కొట్టండి అయ్యా. ఈ పక్క నుంచి రావద్దండి, అది వెళ్ళేందుకు మార్గం, వచ్చేందుకు తూర్పు ద్వారం నుంచి రావాలి అయ్యా. పెద్ద అట్లా రావాలయ్యా, తిరుక్కొని. అమ్మా అమ్మా అట్లా రావాలమ్మా. ఎందుకమ్మా చెప్తేనే, ఎందుకు చెప్పింది చేయరు ఎందుకమ్మా? ఆ పక్క నుంచి అందరు రావాలంటే ఈ పక్క నుంచి వస్తారు.
ఎవరు చెప్పమ్మా. పెట్టించేసి భజంతి చిన్న వాయిద్యమయ్యా, విగ్రహాలు మండపం మీదకి వెళ్తున్నాయి. టెంకాయ కొట్టుకుని అక్కడ అయ్యా, కంకణాలు కట్టుకునే వాళ్ళు ముందుకు రండి. భక్తమహానుల విజ్ఞప్తి. అమ్మా అట్లా రావాలమ్మా, అట్లా ఇలా రాకూడదమ్మా, అట్లా రావాలమ్మా. అట్లా రండి. పంపిస్తా. అయ్యా భగవంతుడు తెలిసింది. అయ్యా అయ్యా నాయనా అమ్మా వినండి అమ్మా, మీరు హారతి తీసుకున్న తర్వాత నేరుగా హోమం దగ్గర పోవాలి. కాబట్టి ఇక్కడి నుంచి హారతి తీసుకు ఉందయ్యా, తీసుకో, షటారు పెట్టుకో శర్మ, షటారు అక్కడ షటారు అక్కడికి వచ్చింది, అక్కడ ఇస్తారు. తిప్పు తిప్పు అందరూ. హారతి తీసుకున్న వాళ్ళు యాగశాల దగ్గర ఉంది. యాగశాల వచ్చేసి చిన్న సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం అది అబ్బాయి ఇస్తాడు. అలా హోమా దగ్గరికి, హోమా దగ్గరికి, హోమా దగ్గరికి రావాలి. అందరూ హోమా దగ్గర రండి త్వరగా. భార్యాభర్తలు భార్యలు తీసుకోండి ఒకటేసారి. అది వెళ్ళేందుకు దిక్కు, వచ్చేందుకు అది, వెళ్ళేందుకు ఇది. మా వెనకాల పోయి సైడ్ అండి. పూర్తి కార్యక్రమం జరుగుతుంది. అమ్మ పెద్దమ్మ సైడ్ అండి, అమ్మ సైడ్ అండి, అమ్మ సైడ్ అండి. కంకందారు లోపలికి రండి. అట్లే రండి. కంకందారులు యాగశాల వద్దకు చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మహర్షి.
జాగ్రత్త. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా భజంత్రులు చిన్న వాయిద్యం, విగ్రహాలు బయటకు వస్తున్నాయి, కళ్యాణ మండపానికి చిన్న వాయిద్యం.
నెయ్యి ముగ్గురు కింద పెట్టండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నెయ్యి ముగ్గురు కింద.
గోవిందా గోవిందా. అయ్యా కంకణదారులు యాగశాల లోపలికి వెళ్ళండి, కంకణదారులు యాగశాల లోపలికి వెళ్ళండి.
మూకుడు కింద మూకుడు కింద పెట్టు, మూకుడు కింద పెట్టు, మూకుడు కింద పెట్టండి.
జై శ్రీరామ్. అమ్మా కొంచెం సైడ్ రావాలక్క, కొంచెం సైడ్ రావాలక్క, కొంచెం సైడ్ రావండి. అయ్యా యాగశాల దగ్గరికి వెళ్ళాలా, కంకణదారుల దగ్గరికి వెళ్ళాలమ్మా. ఇక్కడ కాదు, యాగశాలలో పూర్ణాహుతి చేస్తారు. కంకణదారులు అక్కడికి వెళ్ళండి. కంకణదారులు భార్య భర్త హోమాల దగ్గరికి వెళ్ళండి, హోమాల దగ్గరికి వెళ్ళండి. అమ్మా కుర్చీల మీద కాదు కూర్చోరు. ఏంటండి కమిటీ సభ్యులయ్యా పట్టణం ఏర్పాటు చేయండి అయ్యా కళ్యాణానికి. కుర్చీలు తీసుకురావాలమ్మా, కుర్చీలు తీసుకురావాలి, వేసుకొని పోయి కూర్చోండి. కంకణదారులు ఇక్కడ కూర్చోవాలి. పెద్ద ఇక్కడ ఎవరిని కూర్చోలేరు, చెప్పులు తీసేసేయండి. అందరూ బయటికి వెనక్కి వెళ్ళిపోండి. వెనక్కి వెళ్ళాలమ్మా, లేదా వెనక్కి లేదా, లేదు తల్లారా,
అమ్మా
లేదమ్మా, లేదు.
అమ్మా అమ్మా,
అన్న పీఠకం ఉంది, పీఠకం అన్న రమణ, పీఠకం ఉంది, పీఠకం.
జాకెట్ గుడ్డ, జాకెట్ గుడ్డలో ఒత్తి
చిన్న పీఠకం తీసుకో.
అయ్యా కంకణదారులు యాగశాలలో.
పీఠకం పైన ఉన్నాయి, నువ్వు పైకి చెప్తా. ఆ విగ్రహానికి సహాయం చేయి.
సుబ్రహ్మణ్యం ఒక నిమిషం. భజంత్రి చాలా, భజంత్రి చాలు. అమ్మా యాగశాలలోకి వచ్చి జాకెట్ గుడ్డ వేసేవాళ్ళు జాగ్రత్తగా వేయండి. మూట కట్టి పెట్టుకోండి, మూట కట్టుకుని జాగ్రత్తగా వేయండి, మూట కట్టుకుని జాగ్రత్తగా వేయండి.
పట్టలు ఏర్పాటు చేస్తే
ఆ
అయ్యా వెంకటరెడ్డి అన్న పట్టలు ఏర్పాటు చేసి ఎవరికైనా ఫోన్ చేసి పట్టలు మీరు కింద కూర్చున్న పట్టలు ఏర్పాటు చేయించాలన్నా వెంకటరెడ్డి అన్న.
వాళ్ళు వస్తున్నారు, జాగ్రత్తగా వేసుకో.
కమిటీ సభ్యులుగా బయట ఉండేవాళ్ళు పిల్లలు కానీ యువత రెండు పట్టలు తీసుకురండి అయ్యా.
లేదా సప్తమి లోపల వేసేసేయండి. కుంకుమ వేసి మూట కట్టి ఇప్పుడు కూర్చోండి.
చాలా పట్టలు తీసుకురండి, ఇంకా ఉంటే తీసుకురండి. అమ్మా మీరందరూ పైకి లేండి అమ్మా.
వెంగారెడ్డి గారు యాగశాల దగ్గరికి రావాలి.
అన్న కంకణదారులు లోపలికి వెళ్ళండి, కంకణదారులు ఎక్కడ ఉన్నా లోపలికి వెళ్ళండి. భార్య భర్త వీళ్ళు లోపలికి వెళ్ళండి.
పూర్ణాహుతి వేసిన తర్వాత కళ్యాణము.
మూట కట్టండి. అది ఒక జాకెట్ గుడ్డ, తాంబూలము ఇవన్నీ వేసి మూట.
లాగన్నా లాగన్నా లాగు. అయ్యా గరికపెట్టి యువత ఎక్కడున్నా దేవాలయ దగ్గర రావాలన్నా,
అమ్మా చెప్పవా వాళ్ళందరికీ చెప్పవా?
యువత ఎక్కడున్నా దేవాలయ దగ్గర రావాలా. కుర్చీలు తీసేయండి అన్నా, తీసేయన్నా, కుర్చీలు తీసేయండి.
పొంగలి నివేదన చూపించు. ఇదో ఇట్రా సందీప్, ఇదో
తీయన్నా పట్టుకెళ్ళండి. అయ్యా యువత ఎక్కడున్నా దేవాలయ దగ్గర రండి, ఈ పట్టలు వేయండి.
చూపించుకో. పూలు, తమలపాకులు,
అన్నా జరపాలన్నా, వెనక్కి జరపన్నా.
పసుపు ఆహారంతో లోపల వేయాలి. నేను అథర్వణ వేద పండిట్ ఒక్కసారి లోపలికి రాను. అథర్వణ వేద పండిట్
అమ్మా కుర్చీలు తీసేయాలి. ఇక్కడ తీసేసి అక్కడ పైకి కూర్చోండి. వచ్చేసరికి పట్టలు వేయాల. వాళ్ళు లోపల నుంచి వచ్చేసరికి పట్టలు వేయాల.
పైకి లేండి సార్.
లోపల నుంచి వచ్చేసరికి పట్టలు వేస్తే చాలు.
మా వస్తువులు
అమ్మా తల్లి పక్క జరుగు, అక్క అలాగే జరుగు, పక్క జరుగు. నెక్స్ట్ పక్కెళ్ళక్క, పక్కెళ్ళక్క, ఇల్లక్క, పక్కెళ్ళక్క. అమ్మా మీకోసం
అమ్మా అమ్మ కానీయాలమ్మా, కానీయాలమ్మా.
పక్కకెళ్ళండి అక్క.
మీరు వేస్తే వాళ్ళు వచ్చి వేస్తారు. నేను ప్రతీక అక్కడికి వెళ్ళిపోయింది.